గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మనం కదిరి టౌన్ నందు ఒక మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. ఈ మాక్ డ్రిల్లో ముఖ్యంగా ఎవరైనా ఇల్లీగల్ యాక్టివిటీస్కి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైనా ఉంటూ సడన్ సడన్గా ప్రొవకేషన్స్తోనూ లేకుంటే ప్లాన్డ్గాను ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ లేకుంటే ఇట్లాంటి యాక్టివిటీస్ ఏదైనా చేస్తే పోలీసు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు అని పబ్లిక్కి తెలియజేయడానికి, పబ్లిక్ ఒక మెసేజ్ ఇవ్వడానికి ఈరోజు మా ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ మీద ఈ మాక్ డ్రిల్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఎవరైనా వాయిలెన్స్ యూజ్ చేసి పబ్లిక్కి, ప్రాపర్టీకి, పబ్లిక్ లైఫ్కి కానీ పబ్లిక్ ప్రాపర్టీకి కానీ ఏదైనా విఘాతం కలిగిస్తే వాళ్ళ వారిపైన పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా రెడీగా ఉన్నారు. పోలీసులు అన్ని విధాలా ఫుల్ ఎక్విప్డ్గా ఉన్నారు అని తెలియజేయడానికి ఈరోజు మీ ముందర ఈ మాక్ డ్రిల్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఈ మాక్ డ్రిల్లో భాగంగా ముఖ్యంగా లాఠీతో మాక్ డ్రిల్ చేయడం జరిగింది. వెపన్ పార్టీ ఉన్నారు, తర్వాత గ్యాస్ పార్టీ ఉన్నారు. ఆర్ఏ గారి ఆధ్వర్యంలో, మా ఇన్స్పెక్టర్స్ అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మాక్ డ్రిల్ కండక్ట్ చేశాము. పబ్లిక్కి మేము ఈ రోజు ఒక మెసేజ్ అయితే ఇస్తున్నాము, ఎవరు కూడా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లోకి ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాయిలెంట్ యాక్టివిటీస్కి. పర్టికులర్గా మనకి ఇప్పుడు కోడ్.